అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజు సాయంత్రం 5:15 నుండి 6:45 మధ్యలో ఈ నీళ్లను అక్కడ చల్లండి చాలు. ధనము ఐశ్వర్యము వస్తుంది. దరిద్రం వదిలిపోతుంది. డబ్బు, ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ ప్రాప్తిస్తాయి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కావలసినంత ఐశ్వర్యము వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం రోజు సాయంత్రం ఎవరు ఈ పరిహారాన్ని చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామందికి ధన సమస్యలు వస్తూ ఉంటాయి. ధనం చేతిలో ఉండదు. అప్పులతో బాధపడిపోతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన ధనం చేతిలో నిలుస్తుంది. అప్పులు తీరిపోతాయి. ఆరోగ్య సమస్యలు పోతాయి. ఆగిపోయిన సంపదలు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. నమ్మకం లేకపోతే ఈ పరిహారం చేయవద్దు. అలా నమ్మకం లేకుండా ఏ పరిహారం చేసినా సరే ఫలితం అనేది రాదు. మీకు నమ్మకం ఉంటేనే ఈ పరిహారం చేయండి. శుక్రవారం రోజు ఈ పరిహారం చేయటం వలన చెడు నుండి విముక్తి కలుగుతుంది. చెడు బాధలు తొలగిపోతాయి. నిర్దిష్ట శక్తుల నుండి కూడా విడుదల లభిస్తుంది. చేసే పనుల్లో విజయం లభిస్తుంది. మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఈ విధంగా పరిహారాలు చేసుకుంటే అన్ని విధాలుగా కలిసి వస్తుంది. భర్త సంపాదన పెరిగిపోతుంది. ఇంట్లో అందరికీ కలిసి వస్తుంది. ఇంతకీ శుక్రవారం రోజు ఏ నీటిని ఇంట్లో ఎక్కడ చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవిని నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. ఒక పూర్వకాలంలో కళింగ దేశంలో కృష్ణ శర్మ అనే మహారాజు ఉండేవాడు. కృష్ణ శర్మ భార్య సుకన్యాదేవి ఎంతో సాత్వికురాలు. ఇద్దరు లక్ష్మీనారాయణలకు పరమభక్తులు. కృష్ణ శర్మ దేశాన్ని ప్రజారంజకంగా పాలిస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించేవారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి తిరుమల యాత్రలు చేసి కొండపైన శ్రీనివాసుని దర్శించి అటు తర్వాత తిరుచానూరు అనే అలివేలు మంగమ్మను దర్శించుకునేవారు. మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగేది. ఇలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణ శర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమల చేరాడు. ఆనంద నిలయంలో స్వామిని దర్శించి కొండపైన 4 రోజులున్నాడు. ఇక కొండ దిగి తిరుచానూరు వెళ్ళి అలివేలు మంగమ్మను దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగు రాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందింది. అందిన వెంటనే బయలుదేరడానికి సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరోమార్లు దర్శించుకోవచ్చునని తలచాడు రాజు. ఈ విషయం తెలుసుకున్న భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అంది.
ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే మనం ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఆమె అనుగ్రహం వలనే మనకు సర్వదా సౌభాగ్యాలు, సర్వ ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా సరే తల్లిని దర్శించుకొని వెళ్దాము అన్నది. అందుకు మహారాజు, సుకన్య, నీ మనసు నేను అర్థం చేసుకోగలను. కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికి మనం నగరంలో లేకపోతే బాగుండదు. మనం వెంటనే వెళ్ళాలి అన్నాడు. అంతటితో ఆగక చిరునవ్వు నవ్వుతూ, ఆ జగన్మాత మన ఇంటనే ఉండవున్నదిగా అని అన్నాడు. ఆ మాటలు అసంకల్పితంగా అన్నవే అయినప్పటికీ ఆనంద నిలయంలోని శ్రీనివాసుడికి ఆగ్రహం కలిగింది. మహారాజు చెప్పిన మాట కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం లేక సుకన్య మరియు మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి నగరం చేరుకున్నారు. తన ప్రియసఖి అయిన శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణ శర్మపై శ్రీమన్నారాయణ వారికి ఎంతో ఆగ్రహం కలిగింది. ఆ ఆగ్రహం ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాలను కోల్పోయాడు. కొన్ని రోజుల్లోనే కొందరు పొరుగురాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకున్నారు. కృష్ణశర్మ భార్యతో సహా తప్పించుకొని అడవిలోకి పారిపోయారు. సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలిన ఆ రాజు దంపతులు అడవిలో కందమూలాలను పూజిస్తూ చాలా దీనస్థితిలో జీవితం గడపసాగారు. ఈ విధంగా ఎందుకు జరిగిందో వారికి అర్థం కాలేదు. ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడ్డాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుడికి తమ దీన పరిస్థితిని వివరించారు. ఈ కష్టాల నుండి బయటపడే మార్గం అనుగ్రహించమని ప్రార్థించారు. అప్పుడు ఆ మునీశ్వరుడు కళ్ళు మూసుకొని ఆ దంపతులతో ఇలా అన్నాడు. మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్న మాటే మిమ్మల్ని, మీ భార్యను ఈ స్థితికి తీసుకువచ్చింది. ఆ రోజు మీరు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెనుతిరిగారు. అంతేకాక ఆ తల్లి మా ఇంటనే ఉండగా ఇక ప్రత్యేకంగా తలుచేదేమున్నది అన్న భావన వచ్చేలాగా మీరు అన్నారు. ఈ మాటలకు ఆమె కేవలభుడైన శ్రీమన్నారాయణ వారికి ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం కలిగింది. అందువలనే మీరు సర్వం కోల్పోయి పరిస్థితికి వచ్చారు. మీకు తిరిగి మంచి రోజులు రావాలి అంటే ఒకే ఒక మార్గం ఉన్నది. అదేమిటి అంటే మీరు తిరుచానూరు వెళ్ళి 40 రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడిపారు. అప్పుడు అనుగ్రహించే శ్రీమన్నారాయణ వారు కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలగజేస్తారు అని అన్నాడు. ఇది విన్న రాజదంపతులు ఆ మునీశ్వరుడికి నమస్కరించి ఆ మరునాడే బయలుదేరి తిరుచానూరు చేరుకున్నారు. జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగ్గా లేకపోవటం చేత అక్కడి వారెవ్వరు కూడా రాజదంపతులను గుర్తుపట్టలేదు. వీరు వేరే దేశం నుండి వచ్చిన భక్తులని తలిచారు. రాజదంపతులిద్దరూ 40 రోజులు అక్కడే ఉండి రోజు ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడిపారు. వీరి కఠోర దీక్షకు శ్రీ మహాలక్ష్మి నారాయణులు ఎంతో సంతోషించారు. ఆశ్చర్యంతో తిరిగి వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేకూరాయి. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు.
శుక్రవారం రోజు ఇంట్లో కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. టైం ఉన్నవారు ఖచ్చితంగా అమ్మవారిని పూజించుకోవాలి. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే శుక్రవారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలను కలుగుతాయి. ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము కావాలని కోరుకునేవారు శుక్రవారం రోజు సరిగ్గా సాయంత్రం 5:15 నుండి 6:45 మధ్యలో చక్కగా ఒక గ్లాసుని కానీ గిన్నెని కానీ తీసుకోండి. తీసుకొని దాన్ని నిండుగా నీళ్ళు పోయండి. అన్నిట్లో చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమతో పాటు చిటికెడు గంధాన్ని కూడా నీటిలో వేయండి. తర్వాత 2 లవంగాలను తీసుకోండి. అంటే పువ్వున్న లవంగాలను తీసుకొని వాటిని పొడిలాగా చేయండి. రాయితో కానీ చేతితో కానీ పొడిలాగా చేయండి. ఈ పొడిని కూడా నీటిలో కలపండి. కుంకుమ, గంధము, లవంగాల పొడి ఈ మూడింటిని నీటిలో వేశారు కదా. ఆ తర్వాత మూడు కలిసేలాగా నీటిని బాగా కలపండి. తర్వాత ఈ నీటిని ఈ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరిగేసి ఇంటి బయటకు వచ్చి గుమ్మం ముందు ఈ నీటిని చిలకరించండి. కొన్ని నీళ్లు చిలకరించండి చాలు. ఆ తర్వాత మిగిలిన నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట ఇంటి చుట్టూ చల్లేయండి. ఇలా చల్లటం వల్ల మీ ఇంట్లో నిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. డబ్బు, ఐశ్వర్యం, ఆరోగ్యము అన్నీ వస్తాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేసి దరిద్రాన్ని వదిలించుకోండి. ఆకస్మిక ధన ప్రాప్తి కలగాలి అంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఏ విధంగా పూజలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ధన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను తొలగించుకొని ధన ప్రాప్తి, అది కూడా ఆకస్మిక ధన ప్రాప్తి కలగాలంటే శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా పూజ చేయండి. ఈ పూజకు ముఖ్యంగా కావాల్సింది శ్రద్ధ. భక్తి శ్రద్ధలు లేని ఏ పూజ కూడా దేవుడికి చేరదు. మీరు ఏ పూజ చేసినా సరే, ప్రార్థన చేసినా సరే శ్రద్ధ ఉంటేనే అది దేవుడి దగ్గరికి వెళ్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలగాలని కోరుకునే వారు శుక్రవారం రోజు ప్రత్యేకంగా పూజ చేయండి. శుక్రవారం పగలంతా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు పాలు పండ్లైనా తినొచ్చు. వంటిన ఆహారం తినకుండా ఉండండి, అది చాలు. అలా పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం 5 నుండి 7 గంటల సమయంలో సంధ్యా సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. మీరు ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించండి. ఆ తల్లికి ఎర్రటి గులాబీ పూలు అలంకరించండి. ఆ ఎర్రటి గులాబీ పూలతో మహాలక్ష్మి అష్టకం చదువుతూ పూజ చేసుకోండి. ఈ పూజలో ఎన్ని దీపాలు పెట్టాలంటే మీకు ఎన్ని వీలైతే అన్ని పెట్టుకోవచ్చు. నగరబత్తులతో ధూపం చూపించండి. మీ దగ్గర ఉన్న పళ్ళను సమర్పించండి. ఈ పూజ పూర్తయ్యాక మీరు ఏం నివేదన చేయాలనుకుంటే పూజ కూర్చొని ముందే చక్కగా మల్లెపూలు లాంటి అన్నం వండుకొని సిద్ధం చేసుకోండి. భార్యాభర్తలకు సరిపడా అన్నం తీసుకొని దానిలో గడ్డి పేరుకుంటే గట్టిగా ఉండేటువంటి పెరుగు కలపండి.
ఫ్రెష్ పెరుగు కలపండి. ఈ పెరుగన్నంకు పోపు ఏమీ వేయవద్దు. ఉప్పు పంచదార ఏమీ కలపవద్దు. కేవలం అన్నంలో పెరుగు కలపండి, అంతే. ఈ పెరుగన్నాన్ని అరటి ఆకుల్లో వేసి అమ్మవారికి నివేదన చేయండి. వెండి పళ్ళెంలో కూడా పెట్టవచ్చు. అంటే పళ్ళెంలో అరటి ఆకు వేసి నిండుగా పెరుగన్నం వేసి కట్టేయండి. అంటే అమ్మవారికి పెట్టేయండి. ఇలా నివేదించిన పెరుగన్నాన్ని మీ భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే భోజనంతో తినేయండి. ఈ ప్రసాదాన్ని పిల్లలకు ఇవ్వకూడదు, బయటి వారికి కూడా ఇవ్వకూడదు. ఎవరైతే ఆకస్మిక ధనప్రాప్తిని పొందాలని అనుకుంటున్నారో ఆ భార్యాభర్తలు మాత్రమే ఈ పెరుగన్నం తినాలి. కుదిరితే భార్యాభర్తలు కూడా కలిసి పూజ చేసుకోండి. లేదా భర్త కానీ భార్య కానీ ఎవరో ఒకరు చేసినా చాలు. ఇలా ఎవరో ఒకరు లక్ష్మీ పూజ చేసుకుంటూ పెరుగన్నం నివేదన చేసి ఆ పెరుగన్నాన్ని మీ ఇరువురు తినండి. ఈ విధంగా శుక్రవారం మాత్రమే చేయాలి. పౌర్ణమి అమావాస్య రోజు లేచినా కూడా నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంతో చక్కటి అదృష్టం కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పూజకు కావాల్సింది అతి ముఖ్యమైనది భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత చిత్తంతో ఈ పూజ చేసి చూడండి. తప్పక శుభ ఫలితాలను పొందుతారు. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం మీ చిన్న పూజను చేసి ఆకస్మిక ధనలాభాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కాబట్టి ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.